నమస్తే, AV NEWS కి స్వాగతం. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యతని, స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించాలని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద అన్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లేడులో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో జిల్లా అధికారులతో కలిసి ఆమె పాల్గొన్నారు. సందర్భంగా గ్రామంలో మొక్కలు నాటారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరిశుభ్రతకు సంబంధించిన కార్యక్రమాలు సమిష్టి కార్యాచరణ, పౌరుల్లో భాగస్వామ్య స్ఫూర్తిని పునరుద్ధరించడమే ధ్యేయంగా గ్రామస్తులు ముందడుగు వేయాలని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. సఫాయి మిత్ర సేవలను అభినందిస్తూ గ్రామంలో ఉన్న సఫాయి కార్మికులను సన్మానించి వారి ఆరోగ్య దృష్ట్యా ప్రత్యేక ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించామని తెలిపారు. కార్యక్రమంలో additional collector Sandhyarani, ZP CEO, DPO, DCO, DRDO Kausalyadevi, స్థానిక తహసీల్దార్ వెంకటస్వామి, ఎంపీడీఓ శంకర్ నాయక్, ఎంపీఓ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లతోటి వారందరినీ welcome చెప్పవలసిందిగా కోరుతున్నాము. అట్లా బ్యాగ్స్ కూడా ఇవ్వండి మన మేడం. గట్టిగా అందరూ అయిపోయే వరకు చప్పట్లు కొట్టాలమ్మ అందరూ వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఎంపీడబ్ల్యూఎస్ సిబ్బందికి వారికి చేతికి గ్లౌజెస్, వాళ్ళు పనిచేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం. గట్టిగా స్వచ్ఛత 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 Thank you, thank you very much అండి.
పాటిద్దాం, పాటిద్దాం.
ఈ సేవలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాము. తర్వాత second prize T Harsha, fifth class, second prize. అందరూ కూడా మరి ఒక్కొక్కరి కొట్టి మళ్ళీ ఇంకో అందరికి కూడా అయిపోయే వరకు కూడా అందరూ చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడితే కూడా మనకు అందరికీ సైన్స్ ప్రకారంగా చాలా బ్లడ్ ప్రెషర్ అనేది సర్క్యులేట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. తర్వాత రామ్ లక్ష్మణ్, కుశాల్ దీప్, తర్వాత అక్షయ్, తర్వాత కార్తీక్, థర్డ్ క్లాస్. థర్డ్ క్లాస్ లో ఫస్ట్ ప్రైజ్ క్లాస్ వైజ్ గా పెట్టారు. ఫిఫ్త్ క్లాసు, ఫోర్త్ క్లాసు, అలాగే థర్డ్. తర్వాత రఘువీర్,
మొన్న నల్గొండలో ఒకళ్ళు ఒక ప్రయత్నం చేసి కాదు, ఒక ప్రయత్నం చేసి ఎలుగుబంటి డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయింది.
ఏదైనా వర్షం కానీ ఏదైనా పాము ఏదైనా ఉంటే దీన్ని చెక్ చేసుకోవడానికి ఉంటుంది. కేబుల్ అనేది మనకు ఈ 3
మీడియా
రిలేటెడ్ గా అంటే వాళ్ళ యొక్క ఆరోగ్య దిశగా కొన్ని మెడికల్ క్యాంప్స్ మనం పెట్టాము. అండ్ ఈ రోజు స్వచ్ఛతా హీ సేవలో భాగం షెడ్యూల్లో మనం స్వచ్ఛతా హీ సేవ అనే ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆ స్వచ్ఛ నమస్కారం అనేది ఒక కొత్త స్లోగన్ లాగా మనం వెళ్తే ఎవ్రీడే మీరు లేవంగానే స్వచ్ఛ నమస్కారం అని అనగానే మీకు ఏం గుర్తు రావాలి? పరిశుభ్రత గుర్తుకు రావాలి. సో ఇప్పుడు అందరూ చెప్పారు మీరేం చేయాలి, మీరు ఎలా ఉండాలి అందరూ చెప్తున్నారు. కానీ ఈ ఎంటైర్ మాటలలో ఒక ఇంపార్టెంట్ థింగ్ మనం మిస్ చేసుకుంది ఏంటి అని అంటే, ఈ మీరు చెత్త బయట వేసేస్తారు, మన ఇల్లు నీట్గా ఉంది, పక్క కాలనీ అంతా చెత్త తీసేది అవన్నీ కూడా మనకి అనవసరం అని మనం అనుకుంటున్నాం. బట్ రైట్ now అది ఎవరు బాధ్యతగా తీసుకుంటున్నారు? మనం ఎవరైతే ఈ సఫాయి మిత్రాలని అంటున్నామో వాళ్ళ బాధ్యత చాలా ఇంపార్టెంట్ ఇందులో. అండ్ అందరం ఏమి చూస్తాము, ఎవరైతే సఫాయి మిత్రాలని మనం అంటున్నామో అది చాలా కొన్నిసార్లు మనకి ఏమనిపిస్తుంది, అరే ఇది చాలా తక్కువగా కొన్నిసార్లు మాట్లాడే పరిస్థితి వస్తుంది, అరే ఒక అది క్లీనింగ్ చేసేస్తారు అని. అలా ఉండకూడదు. Because వాళ్ళు ఉన్నందుకే మనం ఉన్నాం. వాళ్ళు బయట నుంచి చెత్త తీసుకువెళ్ళి ఆ సపరేషన్ సెంటర్స్ లో ఎంతో బాధ్యతాయుతంగా చేయబట్టే మనం ఈ రోజు మన గ్రామం కానీ మీ పరిసరాలు కానీ చాలా హ్యాపీగా ఉన్నాయి. సో ఈ రోజు వాళ్ళ సేవలన్నీ గుర్తిస్తూ వాళ్ళకి నిజంగా మేము thanks చెప్తున్నాము. ఎవరైతే సఫాయి మిత్రాలు ఉన్నారో మీ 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 యొక్క ఏమంటారు రోల్ ఏదైతే ఉంటుందో చాలా ఇంపార్టెంట్. గ్రామాలు కానీ, గ్రామాల నుంచి మండలాలు కానీ, మండలాల నుంచి జిల్లాలు, జిల్లాల నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి దేశం, దేశం నుంచి ప్రపంచం, ఇంత ఇంత ఇవన్నీ నీట్ గా ఉండాలి అని అంటే ఉండే దాని వెనకాల ఉన్న హెల్త్.
వాళ్ళు ప్రాక్టికల్గా ఒక దగ్గరలో ఏదైనా మోటార్ కానీ పవర్ జనరేటర్ తీసుకెళ్ళి వాటిని మళ్ళీ ఇంకా ఏమైనా వాటిని ఎలా నడుస్తున్నాయి, అది ఎలా వాటిని అది ప్రాక్టికల్గా ప్రత్యక్షంగా చూడడం వల్ల మనకు వాళ్ళకి ఇంకా ఎక్కువ అవగాహన వస్తుంది. ఆ విధంగా మనం ప్రతిరోజు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం మేడం. ఈ రోజు మాత్రం విద్యుత్ పరికరాల గురించి, మరో రోజు చైన్ పంపుల నిర్వహణ గురించి, ఇంకొక రోజు నీటి నాణ్యత పరీక్షలు ఎలా చేయాలో వాటి గురించి, ఇంకొక రోజు పైపులు ఏమైనా లీకేజ్.